లే అంతే కదా. లేవు.
కమిటీ సభ్యులు కూడా బాటలో అవతల ఉండాలా, ఎవరు లోపల ఉండద్దు దయచేసి. మొదటి జతగా మన ముందుకు వచ్చిన వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో సోదనపల్లి లక్ష్మణ గారు, సోదనపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు.
లేవు, బండి బ్యాగులో ఉన్నాయి.
బండి బ్యాగులు ఉన్నాయి ఇక్కడ అంబిషన్. ఏంది ఎట్ట పట్టు ఏడ పట్టుకోలేడా? ఏడ పట్టుకోవాలా
నీకా
నీకా? అది ఎలక్ట్రిక్ కరెంట్ ఆన్ చేసుకోమని
మీరు కమిటీ సభ్యులు కూడా అందరూ ఒకసారి గుంపుగా ఉండొద్దండి. ఈ యొక్క పోటీలను ప్రారంభించాల్సిందిగా ఆ యొక్క బహుమతి దాతలైనటువంటి జోగిరెడ్డి బాలరాజు గారు, టీడీపీ సీనియర్
అన్నా. ఆడ పట్టుకోవాలా నువ్వు? ఆ లాస్ట్ ఎవరు, ఈ లాస్ట్ ఎవరు ఉండాలో?
అలాగే తాడిమేరి వరాలమ్మ గారు మాజీ సర్పంచ్ వారి పుత్ర సంతానమైనటువంటి తాడిమేరి తిరుపాల్ గారు, అలాగే గుజ్జ వెంకట్రాముడు గారి కుమారుడైనటువంటి గుజ్జ రమేష్ గారు పెయింటర్, వారందరూ వచ్చి ఈ పోటీలను లాంఛనంగా ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఇద్దరు ఆపోజిట్ లో ఉన్నారు ఇద్దరు.
దయచేసి సిద్ధంగా రావాలా.
కరిపి సైడ్ గరిపించు.
శివ అంటే తెప్పించుకున్నా.
ఏంది ఎక్కడ బాబు నువ్వు పెద్ద
పక్కరా. ఎవరు రాడా? ఏ బాబు
ఏంది చూపిస్తాను లే,
అర్థం అదే స్టార్ట్ చేసినాను
చూపించి ఎద్దులు వచ్చినాక ఎద్దులు చూపిల్ల, జూమ్ చేయాలి. ఇది మీరు ఏంటంటే ఇది మాట్లాడద్దులే.
కానా? లేదు లేదు.
ఏ ఆంటికి ఇట్లా ఉందో ఊరికి అట్లా అంటే వస్తాయి, అట్లా అంటే పోతాయి. దానికి నీడ పెట్టాలి, ఫ్యాన్ ఆడుతుందా చూసుకో.
అలాగే ఈ యొక్క పోటీలకు శాశ్వతంగా బండ విరాళంగా ఇచ్చినటువంటి దాత బోయపాటి సంజన్న గారి పుత్ర సంతానమైనటువంటి బోయపాటి తిరుపాల్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం ఈ పోటీలకు విచ్చేసినట్టు విచ్చేసినందుకు. అలాగే మా కమిటీ సభ్యులందరూ కూడా గత ఐదు రోజుల నుంచి నిర్విరామంగా కృషి చేస్తూ ఈ యొక్క కోర్టు ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసినటువంటి కమిటీ సభ్యులకు కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు.
సరే,
వారు కూడా ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలా.
ఆ లాస్ట్కి పోదాంపా. ఆ లాస్ట్కి ఒకరు ఈ లాస్ట్, ఒకరు ఆ లాస్ట్ అయితే కవర్ అవుతుంది అంతా.
సౌండ్ సిస్టమ్ ఇక్కడ అర్థమవుతుంది. ఒకసారి టేప్ వేయలేదు, టేప్ వేయండి.
వద్దులే వద్దులే,
ఎవరైనా ముట్టుకుంటే కొంచెం ఇబ్బంది జరుగుతుంది. సౌండ్ సిస్టమ్ వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ?
ఫోన్ వస్తుంది చూడలే.
ఎందుకంటే చిన్నపిల్లలు వస్తుంటారు, కట్టె పట్టుకున్నప్పుడు ఇబ్బంది జరుగుతుంది. దయచేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగరాదు.
Chakri bulls అయ్యప్ప ఏంది?
bulls
మన ముందుకు ముస్తాబు వస్తున్నటువంటి జత సోదనపల్లి లక్ష్మణ గారు, సోదనపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత మంచి కాంపిటీషన్ జత మొట్టమొదటి జతగా మన ముందుకు వస్తున్నాయి. ఆహా! ఉగాది పండుగ శుభ సందర్భంగా పెద్దమ్మ మారమ్మ తల్లి ఆశీస్సులతో దేశపు ఎద్దుల బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సలకం చెరువు గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లాలో జరుగుతున్నాయండి. ఈ యొక్క పోటీల్లో హెవీ హెవీ కాంపిటీషన్ జతలు కూడా పాల్గొన్నాయి. ఒకటవ జత, రెండవ జత, అలాగే చిట్ట చివరి జత. Heavy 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 competition.
ఎంతమంది ఉన్నారు ఆన్లైన్లో?
మాట్లాడద్దు ఏంటంటే ఈ కాటేకాయలే
లైవ్ కదా.
అలాగే ఈ యొక్క బండలాగుడు పోటీల్ని ప్రారంభించాల్సిందిగా బహుమతి దాతలైనటువంటి జొల్లిరెడ్డి బాలరాజు గారు, టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే తాడిమేరి వరాలమ్మ మాజీ సర్పంచ్ వారి పుత్ర సంతానమైనటువంటి తాడిమేరి తిరుపాల్ గారు, టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే
లే, నేను అడగను.
నేను చెప్తా.
గుజ్జల వెంకటరాముడు గారి పుత్ర సంతానమైనటువంటి గుజ్జల వెంకటరాముడు గారు, అలాగే అలియాస్ రంగుల రమేష్ గారు, వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలా. సన్మానాన్ని, మా యొక్క చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
Water bottle water bottle
ఇద్దరు
అన్నయ్యకిలే అవి
కానీ మళ్ళీ తెచ్చి వాటర్ బాటిల్.
అప్పుడే పది లైకులు వచ్చినాయి.
అలాగే ఈ శాశ్వత పండ ఇచ్చినటువంటి దాదా పాయకాటి తిరుపాలు కూడా తిరుపాల్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలా. రంగుల రమేష్ గారు ఎక్కడున్నా రావాలన్నా, ఎలాంటి చిన్న కార్యక్రమం జరిగినా నేనున్నానంటూ ముందుకు వస్తూ విరాళాలు ఇస్తున్నటువంటి దాత గుజ్జల రమేష్ గారు అలియాస్ రంగుల రమేష్ గారు కూడా ఈ పోటీల్లో పాల్గొనాలా, ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలా. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి వెయ్యి రూపాయలు విరాళం ఇచ్చినటువంటి దాత ఎస్కే ఫోటో స్టూడియో అనిల్ గారు కూడా స్వాగతం సుస్వాగతం రావాల్సిందిగా కోరుతున్నాం కోర్టులోకి. కమిటీ సభ్యులంతా సిద్ధంగా ఉండాలన్నా, ట్రాక్టర్ తో సిద్ధంగా ఉండాలి. అలాగే కర్ర టేప్ కూడా మీరు సిద్ధంగా ఉంచుకోవాలి కమిటీ వాళ్ళు.
నేను ఇప్పుడు వచ్చినా నీకంటే నువ్వు ఫోన్ చేస్తే ఇప్పుడు ఈడున్నాను.
మీరు కమిటీ వాళ్ళు కూడా కొంచెం బార్డర్ లైన్ దగ్గర ఉండి అక్కడ ఒకరు అక్కడ ఒకరు ఉండండి, దూర దూరంగా ఎవరు ఉండొద్దండి, దగ్గర దగ్గర ఉండదు.
జనే మనం ఆ లాస్ట్ పోతే మేలు జనే.
ఆ యొక్క బహుమతి దాతలను శాలువాతో చిరు సన్మానం చేయవలసిందిగా మా యొక్క కమిటీ సభ్యులను ప్రత్యేకంగా కోరుతున్నాం.
ఇదో లైవ్
ఈటైంది చూస్తారా? అందుకే ఈటైంది.
అలాగే ఈ యొక్క పోటీలలో వేసవి ఎండను ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని మజ్జిగను కూడా అందిస్తున్నవారు శ్రీనివాస మిల్క్ డైరీ ముత్యాల శ్రీనివాసులు గారు సన్నా ముత్యాల రాజు గారు, అలాగే ముత్యాల ధనంజయ గారు సన్నా ముత్యాల చంద్రశేఖర్ రెడ్డి గారు, వారు కూడా ఈ యొక్క పోటీలకు విచ్చేసినటువంటి అభిమానులకి మజ్జిగను కూడా, చల్లటి మజ్జిగను కూడా అందిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. వారికి ఆ పెద్దమ్మ మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క పోటీల్లో సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మా కమిటీ సభ్యులైనటువంటి బోయి రాజు గారు, ముత్యాల రాజారాముడు గారు, అలాగే నరేంద్ర గారు, అలాగే బందెల మల్లికార్జున గారు కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. మొదటి రెండు బహుమతుల దాతలు దొల్లురెడ్డి బాలరాజు గారు, సిడిపి సీనియర్ నాయకులు, అలాగే తాడిమేరు తిరుప వరాలప్ప గారి పుత్ర సంతానమైనటువంటి తాడిమేరు తిరుపాల్ గారు కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much అన్న. మీ సహకారం ఎల్లవెల్ల ఇలాగే ఉండాలని మా కమిటీ సభ్యుల నుంచి ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. Thank you very much. Right, thank you. Claps, big claps.
రాంగ
అందరూ కూడా కొంచెం బార్డర్లో అవతలికి పోతే పోటీలు ప్రారంభిద్దాం. ఎద్దులకి ఎండ అవుతుంది. దయచేసి జత విడిచిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా. రెండో నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వగ్గు భాస్కర్ గారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
పట్టుకో.
మన ముందుకు ముస్తాబా వస్తున్నటువంటి జత సోమనపల్లి లక్ష్మణ గారు, సోమనపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత. మంచి కాంపిటీషన్ జత. రథసారథులు ఆరుగురు, చర్నాకులు మూడు, కాడి విరిగిన పట్టెడు తెగిన అదనం సమయం ఉండదు. ప్రతి జతకు కూడా పదహైదు నిమిషాల సమయం. రథసారథులు గమనించాలి. మరి
వాళ్ళు పక్క పొమ్మంటారా? ఓ
మొదటి జతగా మన ముందు లాగుతున్నటువంటి జత సోదనపల్లి లక్ష్మణ గారు, సలకం చెరువు గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత.
చాలు చాలు చాలులే. ఏ ఆమె దెంగుతారు ఈడ అందరం తారంతా
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సోదనపల్లి లక్ష్మణ గారు ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ రెండో రౌండ్. ఆహా, పోరాటం చేయాలా? అబ్బో, బండ బార్డర్ లైన్ టచ్ అయిన ఎడల కనెక్షన్ కట్ కావడం మరి గమనించాలా లక్ష్మణ్ గారు.
మీరు పక్క రండి.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఒక్క నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ మూడో రౌండ్. పోరాటం చేయాలా సోమపల్లి లక్ష్మణ గారు?
పోరేది ఎంత
మీరు పక్క రండి.
సందడే సందడి. పోరాటం చేయాలా? స్పందన రావాలా? కేరింతలు కొట్టాలా? ఆహా,
సైడ్కి సైడ్కి సైడ్కి.
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై రెండు సెకండ్లు ఒక నిమిషము యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ నాలుగో రౌండ్ మరి.
రావడగా.
ఆహా, మామూలుగా పోటీ. ఎలకల హెవీ హెవీ కాంపిటీషన్ మరి పోరాటం చేయాలా? అబ్బో,
మీరు పక్క రండి రా, వాళ్ళ పక్కన పంపి.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు. ఆహా, పోరాటం చేయాలా లక్ష్మణ గారు? అబ్బో పోరాటం చేయాలా?
ఓ ఏం చేస్తున్నారు మీరు? ఆడ అడ్డం వస్తుంది.
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు.
ఫోటో తీయమన్నారు
వచ్చే రౌండ్ ఆరో రౌండ్. మరి పోరాటం చేయాలా, స్పందన రావాలా, కేరింత కొట్టాలా, కేకలు ఈలలు చప్పట్లు.
అడిగి రారేమో.
ఆహా, అబ్బో మంచి ప్రదర్శన ఇస్తున్నాడు. ఎడమ కుడి వైపు లాగుతున్నటువంటి గిత్త మంచి ప్రదర్శన ఇస్తుంది. ఆహా, అబ్బో సందడే సందడి.
హలో, ఈడ ఊర్లో ఉన్నా.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదమూడు సెకండ్లు నాలుగు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. పోరాటం చేయాల లక్ష్మణ గారు? వెనకల మంచి కాంపిటీషన్ ఉన్నాయి. ఆహా, అబ్బో సందడే సందడి. ఆ అబ్బో కమిటీ సభ్యులు ఆపాడలు ఎందుకంటే ఇంపార్టెంట్ లేకుండా ఉండాలా?
చెప్పునా?
ఏడు రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదో రౌండ్. కమిటీ సభ్యులు తప్ప మిగిలిన వాళ్ళంతా దయచేసి మీరు బ్యారికేడ్ల బయట ఉండి పోటీ వీక్షించండి. ఎవరు కూడా జనాలు కూడా లేరు, చాలా ఫ్రీగా మీరు చూడొచ్చు.
ఏ మమ్మల్ని ఇద్దరిని ఫోటో
ఎవరు కూడా లోపలికి రావద్దండి, ఎద్దులు ఇబ్బంది పడతారు మరి. ఆహా!
ఓకే.
సందడే సందడి. పెద్దమ్మ మారమ్మ తల్లి ఆశీస్సులతో దేశపు ఎద్దుల పోటీలు మరి.
ఏ ఫోటో నీవే అనిండేది.
ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లు ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. మరి పోరాటం చేయాలా? ఆహా, అబ్బో, మామూలుగా బండి సంగమేనా ఓడుతున్నారు. ఆహా, కొరడ రెండు చేతులతో ఉపయోగించాలి. రథపాదాలు తిప్పి తోక ముట్టరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, కొరడ ఒక్క చేతితో ఉపయోగించాలి. ఆహా, తోక టచ్ చేస్తే మరి మరి కనెక్షన్ కట్టు.
పోరాటంగా
పెట్టి పది.
తొమ్మిదో రౌండ్ ఆరు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏను మంచిగా అందరి పక్కన
వాళ్ళని
రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని మరి.
వాళ్ళని
ఆహా, అబ్బో, ఏమి ప్రదర్శన! ఆహా, స్పందన రావాలా? పదహారు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు. వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. పోరాటం చేయాలి లక్ష్మణ గారు. ఆహా, అబ్బో, సందడే సందడి. ఈరోజు పెర్ఫార్మెన్స్ బద్దలైపోవాలి మరి. సలకంచెరువు గ్రామంలో పెద్దమ్మ మారమ్మ తల్లి ఆశీస్సులతో ఉగాది పండుగ శుభ సందర్భాన పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వేల ఐదు ఏడు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదమూడు సెకండ్లు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. పోరాటం చేయాలి లక్ష్మణ గారు. ఆహా, అబ్బో, పోరాటం చేయాలి. ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయింది, సెకండ్ హాఫ్ మామూలుగా ఉండదు. ఆహా, కుడివైపు లాగుతున్నటువంటి గిత్త. అబ్బో, పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల రెండు సెకండ్లలో. వచ్చే రౌండ్ పద్మూడవ రౌండ్. మీకు సమయము ఆఖరి ఐదు నిమిషములు ఉన్నది. ఆహా, పద్మూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. లక్ష్మణ గారు పోరాటం చేయాలి మరి. ఆ పక్క ఉన్న లైన్ నెంబర్లు బండ కట్టేయడానికి చేయి లేపాలన్నా మహేష్ గారు.
అన్నయ్య చెప్పొత్తారా? వీళ్ళు ఎవరు సపోర్ట్ చేయరు.
అబ్బో, మంచి ప్రదర్శన ఇస్తున్నాయి. తోట టచ్ చేయాలి, ఎద్దు పైన చేయి టచ్ చేయకూడదన్నా. ఆహా, పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో.
నేను కవర్ చేస్తా పో పోయిరా. నేను నేను
మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్. నా మీరు ఒక్కసారి ఎడమ వైపు కింద చేయి టచ్ చేయకండి, ఎద్దు పైన చేయి టచ్ చేయొద్దు. కమిటీ వారు గమనించాలి. రెండు చేతులతో కొర్ర వాడకూడదు. అలాగే ఎడమ వైపు ఎద్దులు లాగుతున్నారు ఒక్కసారి మీరు టచ్ చేయొద్దు ఎద్దుని.
ఇప్పుడు పిలుచు.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి
ఓ ఏంది నువ్వు
అలా వీడు పోతే మనం చెప్పుకుంటే
చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. పోరాటం చేయాలి మరి. ఆహా, మీరు రెండు చేతులతో కర్ర వాడకూడదు. అలాగే చేతితో ఎద్దులు టచ్ చేయకూడదు.
బోడా బోడా వాడాలి.
మీకు సమయము ఆఖరి రెండు నిమిషాలు ఉన్నది మరి. ఆహా, అబ్బో, రెండు చేతులతో పర్వాలేదు.
యో బోడు
పదహారు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. పన్నెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ పదిహేడవ రౌండ్.
ఓ బోడు బోడు.
పోరాటం చేయాలా? ఆహా, అబ్బో, పర్ఫార్మెన్స్ బద్దలవుతుంది. తగ్గేదేలా? అబ్బో,
కరాలే లైవ్ అడ్డం వస్తున్నారు, లేదంటే పక్కకు పొమ్మని చెప్పు.
పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నా బార్డర్ లైన్ అవతల అవతల ఉండేవాళ్ళు దయచేసి కొంచెం దూరంగా ఉండాలా? ఎద్దులు పనుకోవడానికి ఇబ్బంది పడుతుందంట.
యో
మీరు కొంచెం దూరం ఉంటే బాగుంటుంది. నా ప్లీజ్ దయచేసి బార్డర్ లైన్ బయట ఉండి పోటీలు వీక్షించాలా?
అడ్డం వస్తున్నారు లైవ్కి, అడ్డం వస్తున్నారు పక్కకు.
అడ్డం చెప్పినా అబ్జను
ఆహా, మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మరి పోరాటం చేయాలా? కర్ర టేపు సిద్ధంగా ఉండాలా? బందల మల్లికార్జున గారు ఎస్వైఎస్ఎఫ్ లీడర్, అలాగే బందల శివప్రసాద్ గారు ఇద్దరు కూడా.
ఏ అంత
నాలుగు వేల ఐదు వందల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు.
ఏమన్నా
కింద దించది కవర్ అవుతుంది. అక్కడ లాక్కోమనరా కన్ను.
సమయం సమయం పూర్తయినది. సమయం పూర్తయినది.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. రెండవ జతనే టైప్ చేయి. నా కొడుకులు అందరూ
ఇదంతేనా? ఇంకా ఎండు కొట్టాలా?
ఎండు కొట్టద్దులే, ఎండు కొట్టేస్తా.